హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు గారు మనకి ఈ వీడియో పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి పంపించారు వీరగోపాలరావు గారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల రెండు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో నెమలి పింగళ, రెండోది రసంగి డ్యాగ అని చెప్తున్నారండి. నెమలి పింగళ, రసంగి డ్యాగ ఈ రెండు పుంజుల యొక్క రంగులు చెప్తున్నారు. ఇవి మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులుగా చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక మొదటగా మనకు వచ్చేసి నెమలి పింగళండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే కనుక 21.5గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 21.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. బరువు వచ్చేసి 2.5 కేజీ చెప్తున్నారండి. 2.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసుల పుంజుగా చెప్తున్నారండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ నెమలి పింగళ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 4000 రూపాయలు చెప్తున్నారండి. 4000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారండి నెమలి పింగళ పుంజు యొక్క ధర అండి ఇది. ఇక రెండోది రసంగి డేగ అండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే కనుక ఇది 22గా ఉంటుంది చెప్తున్నారండి. 22గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీలు చెప్తున్నారండి. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసుల పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 14 మంత్స్గా దీనికి ఏజ్ చెప్తున్నారు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక 4000 రూపాయలు చెప్తున్నారండి. ఈ పుంజు కూడా 4000 రూపాయలు చెప్తున్నారు. ఈ రసంగి డేగ పుంజు యొక్క ధర కూడా 4000 రూపీస్గా కాస్ట్ చెప్తున్నారండి. ఇక ఈ ధరల కొద్ది బట్టి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. రెండు పుంజులు కలిపి అంటే ఒకళ్ళే కనుక నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఒకళ్ళే రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్ కంటికి పంపిస్తామని చెప్తున్నారు. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే లైవ్లో చూస్తే మనకి ఆ ఫోటోలో వీడియో రకం లైవ్లో చూస్తే మనకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఎందుకంటే మనం తీసుకునే పుంజులకి మనం పెట్టే డబ్బులకి ఆ క్వాలిటీ ఉందా లేదా చూసుకొని లైవ్లో అలాగే డిస్కౌంట్లు అవి మాట్లాడుకొని మనం ఆ పుంజులు తీసుకుంటే కనుక మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేనైతే వీరగోపాల్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని అలాగే వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని మాత్రమే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.